Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి నెక్స్ట్ 72 అవర్స్లో మీ లవ్ లైఫ్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా, మీరు ఎలాంటి కైండ్ ఆఫ్ థింగ్స్ని అట్రాక్ట్ చేయబోతున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ అట్లీస్ట్ ఒక్క 30 to 40% minimum ఇది నా స్టోరీనే అని మీకు అనిపిస్తే కనుక వీడియో కంటిన్యూ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అండ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే thank you so much for watching అండి, and welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకు మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తాయి, ఓకేనా? And thank you so much whoever is like putting comments for the videos. So ఎవరైతే పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళందరికీ thank you so much. అలాగే పాజిటివ్గా మీరు ఉండండి, పాజిటివిటీని స్ప్రెడ్ చేయండి, ఓకేనా? సో అదనమాట. సో ఈ వీడియో మీరు ఎవరి గురించి అయినా చూస్తుండొచ్చండి, లైక్ మీరు ఇష్టపడే పర్సన్స్, అది ఓన్లీ రొమాంటిక్ పర్సన్సే కావాల్సిన అవసరం లేదు. లైక్ మీరు లైక్ మీ పార్ట్నర్ గురించే చూస్తుండొచ్చు, లేదా మీరు ఇష్టపడే persons like parents, sibling, friends, అలా మీరు ఎవరి గురించి తెలుసుకోవాలన్నా ఈ కమింగ్ 72 అవర్స్లో ఏమైనా చేంజెస్ వస్తాయా మీ వెల్ విషర్స్ are మీరు ఇష్టపడే వ్యక్తుల నుంచి అనేది చూద్దాం, ఓకేనా? జనరల్గా మనము పార్ట్నర్స్ కోసం లవ్ రీడింగ్స్ చేస్తుంటాము, చూస్తుంటాము. So it's not only for romantic partner అండి, ఇది ఎవరి కోసమైనా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ మదరే మీ గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలి అన్నా కూడా ఈ రీడింగ్స్ మనకి హెల్ప్ఫుల్ అవుతాయి. సో మనము ఈ రీడింగ్ చూసేటప్పుడు ఎవరినైతే మన మైండ్లో ఉండి ఈ రీడింగ్ చూస్తామో ఆ పర్సన్ గురించి మనకి మెసేజెస్ వస్తాయి అన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి, it's not about all the time for the love kind of relationship అనమాట. ఒక పార్ట్నర్ గురించే కానక్కర్లేదు, ఓకేనా? సో అదనమాట. సో ఎవరి గురించి అయితే మీరు వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకే? సో ఇంకా చూద్దాం మరి. So universe, please tell me what are the messages that you want to give to my collectives for coming 72 hours. So వచ్చే 72 అవర్స్లో పార్ట్నర్ కలెక్టివ్స్ లైఫ్లో ఏమైనా లవ్ మెసేజ్ ఉన్నాయా యూనివర్స్ చెప్పండి. వాళ్ళు ఎలాంటి న్యూస్ వినబోతున్నారు? Is there any changes that are going to happen in their life? Judgment, Five of Wands, Page of Swords, the Emperor, Page of Wands, Death, the World, Queen of Pentacles, okay, and Three of Wands. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీరు వచ్చే 72 hours మీరు ఒక డెసిషన్ అనేది తీసుకుంటారండి మీ లవ్ లైఫ్లో ఖచ్చితంగా. అంటే మీరు ఏ పర్సన్ గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్, ఆ స్పెసిఫిక్ పర్సన్ గురించి ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. సో అలా అది ఏంటి అంటే, if in case మీ ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నట్టయితే వాటన్నిటిని సార్ట్అవుట్ చేసుకోవాలి. ఒక క్లియర్ కట్ కాన్వర్జేషన్ ఈ పర్సన్తో చేయాలి అండ్ మీ ఫీలింగ్స్ని తనతో ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పి ఖచ్చితంగా అనుకుంటారు. అండ్ అలాగే మీరు చాలా చాలా మెచ్యూర్డ్ పర్సన్ అనమాట. మీ మెచ్యూరిటీని ఈ కాన్వర్జేషన్స్లో, ఈ కమ్యూనికేషన్లో చూపించాలి అని చెప్పి మీరు ఖచ్చితంగా అనుకుంటారు. సో that ఏంటి అంటే మీకు ఒక న్యూ బిగినింగ్స్ వస్తాయి అండ్ మీరు చాలా ట్రాన్స్ఫార్మ్ అవ్వబోతున్నారు ఈ 72 hours. అంటే మీకు ప్రీవియస్గా ఏమైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ ప్రీవియస్ డిస్టర్బెన్సెస్ నుంచి కూడా మీరు కొన్ని నేర్చుకుంటారనమాట. సో నేర్చుకొని మీరు ఒక ట్రాన్స్ఫర్మేషన్ జోన్లోకి వెళ్తారు. అంటే ఇప్పుడు ఒక సిచ్యువేషన్లో ఒక కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి అంటే మన మిస్టేక్స్ కూడా ఎంతో కొంత ఉండుంటాయి. సో ఆ మిస్టేక్స్ని మీరు తెలుసుకుంటారు, మీరు రియలైజ్ అవుతారు, మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతారు. అసలు ఈ రిలేషన్షిప్కి ఉన్న మీనింగ్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది అనమాట ఈ కమింగ్ 72 hours. And అలాగే మీరు ఒక కంప్లీట్ సైకిల్ని ఎండ్ చేయబోతున్నారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పటి వరకు మీకు ఒక డిస్టర్బెన్సింగ్ జోన్ ఉంది అని అనుకుంటే కనుక దాన్ని ఎండ్ చేసేసి మళ్ళీ మీరు ఒక న్యూ స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ ఫైనలీ ఏంటంటే మీరు ఒక లాంగ్ టర్మ్ కోసం అంటే మీ సెల్ఫ్ గ్రోత్ కోసం ఆలోచిస్తారనమాట. Whatever it might be, ఈ పర్సన్ తో రిలేషన్షిప్లో గ్రోత్ తెచ్చుకోవడమో లేదా మీ ఓన్ సెల్ఫ్ గ్రోత్ మీద కాన్సన్ట్రేట్ చేయడమో అయితే ఖచ్చితంగా చేస్తారు. అండ్ అలాగే మీ సోల్మేట్ని మీరు మీట్ అవ్వబోతున్నారనమాట. అంటే ఇప్పుడు రీడింగ్ మీరు చూసేది ఈ పర్టికులర్ పర్సన్ కోసమే, అంటే ఏ పర్సన్ కోసం అయితే మీరు చూస్తున్నారో ఆ పర్సన్ మీ సోల్మేట్ అని మీరు రియలైజ్ అవ్వబోతారు. లేదు అంటే ఈ పర్సన్ ఒకవేళ కాదు అనుకుంటే మీరు త్వరలో మీరు ఒక మీ సోల్మేట్ని కూడా మీరు మీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి కొంతమంది పర్సన్స్కే రెజనేట్ అవుతుంది. మీరు ఒకవేళ ఈ పర్సన్తో ఆల్రెడీ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారంటే అది ఇంకా ఇంటెన్సిటీ అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఈ పర్సనే నాకు ఇంపార్టెంట్ అని మీరు రియలైజ్ అవుతారు. అందుకనే మీరు ఒక డెసిషన్ తీసుకుంటారనమాట. If in case మీరు ఇంకా రియలైజ్ అవ్వలేదు ఈ పర్సన్ సోల్మేట్ సోల్మేటా కాదా అనే కన్ఫ్యూజన్లో మీరు ఉంటే కనుక డెఫినెట్గా ఆ క్లారిటీ అనేది మీకు వస్తుంది. అండ్ మీరేంటి అంటే ఒక డెసిషన్ స్ట్రాంగ్గా తీసుకొని దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే జోన్లో ఖచ్చితంగా ఉంటారు. సో ఈ 72 hours ఏంటంటే మీకు మెయిన్గా ఒక క్లారిటీ వస్తుంది, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అవుతారు. అండ్ అలాగే మీ ఫీలింగ్స్ని ఆ ఎదుటి పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయాలి. అండ్ ఆల్సో మీ పవర్లో మీరు ఉండాలి. అంటే మీ మెచ్యూరిటీని మీరు ఆ పర్సన్కి చూపించాలి. నేను ఇది, this is మీ అని వాళ్ళకి ప్రూవ్ చేయాలి అనే ఒక జోన్లో ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే పాస్ట్లో జరిగిన విషయాల గురించి మీరు రియలైజ్ అవుతారనమాట. అది ఏ డిఫికల్టీస్, ఏ కాన్ఫ్లిక్ట్స్ అయినా అయ్యుండొచ్చు. వాటి నుంచి మీరు చాలా తెలుసుకుంటారు, తెలుసుకొని రియలైజ్ అవుతారు. రియలైజ్ అవ్వడం వల్ల ట్రాన్స్ఫార్మ్ అవుతారు అనమాట. అంటే మీకు అర్థం అవుతుంది, ఓకే ఫైన్, ఇది ఇలా అయ్యింది కాబట్టి ఈరోజు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాము అని ఒక రియలైజేషన్కి అయితే మీరు ఖచ్చితంగా వస్తారు. సో ఇక్కడ ఆ సోల్మేట్ కనెక్షన్ అనేది ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ 72 hours ఏంటంటే మీరు మేజర్ మేజర్ డెసిషన్ ఒకటి తీసుకోబోతున్నారు. అది ఈ పర్సన్ గురించి ఎలా స్టెప్ ఫార్వర్డ్ వేయాలి, ఒక క్లారిటీ ఎలా తెచ్చుకోవాలి అనే దాని మీద బేస్ అయి ఉంటుంది. సో ఆ డెసిషన్ మీరు తీసుకొని ఒక న్యూ బిగినింగ్ చేయడానికి, మీ ఫీలింగ్స్ని ఆ పర్సన్తో ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారు. అండ్ అలాగే ఆ పర్సన్ కూడా రియలైజ్ అవుతారు. ఆ పర్సన్ కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ జోన్లోకి వెళ్తారనమాట. అంటే మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ని క్యాలిక్యులేట్ చేసుకొని, తను రీఅనలైజ్ చేసుకొని, తను మీ దగ్గరకు వచ్చి ఒక అపాలజీ చెప్పడము, లేకపోతే ఒక న్యూ స్టార్ట్ చేద్దాము అని అడగడము, అండ్ ఒక ఫ్రెష్ కైండ్ ఆఫ్ గ్రోత్ అనేది ఈ రిలేషన్షిప్లో వస్తుందన్నమాట. సో ఆ పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీరు ఈ 72 hours చూస్తారు. ఎయిదర్ మీరైనా ఒక స్టెప్ తీసుకొని మీ పర్సన్ దగ్గరికి వెళ్తారు, లేదు అంటే మీ పర్సన్ అయినా మీ దగ్గరకు వచ్చి ఈ స్టెబిలిటీ కోసం అనేది డిస్కస్ చేస్తారనమాట. So this is all about soulmate kind of a bond. And ఈ పర్టికులర్ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద మీరు ఒక డెసిషన్ తీసుకునే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీరు పాస్ట్లో జరిగిన కాన్వర్సేషన్స్, పాస్ట్లో జరిగిన ఇష్యూస్ అవన్నీ అంటే మనసులో పెట్టుకొని దాన్ని రీకాల్ చేసుకుంటూ ఉండకుండా మీరు మూవ్ ఫార్వర్డ్ అవ్వాలన్నమాట. అలా అయితే కనుక మీకు డెఫినెట్గా గ్రోత్ ఉంటుంది ఈ సిచ్యువేషన్లో. సో మేజర్ మేజర్ డెసిషన్స్ మీరు తీసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎయిదర్ ఆఫ్ you ఎవరైనా ఒకళ్ళు ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి ఒక డెసిషన్ మీరు కంక్లూడింగ్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అండ్ మీరు మీ పవర్లో ఉంటారనమాట ఖచ్చితంగా. అంటే మీకు ఏం కావాలి అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీకు ఇది ఇంపార్టెంట్ అని మీరు తెలుసుకుంటారు. సో దానికోసం అని మీరు వెయిట్ చేస్తుంటారనమాట. దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి మీరు వెయిట్ చేస్తుంటారు. సో ఇంకా చూద్దాం ఇంకేమైనా డిఫరెంట్ మెసేజెస్ వస్తాయా యూనివర్స్ నుంచి మీకు ఈ సిచ్యువేషన్లో అని చెప్పి. So universe please tell me Is there any other message that you want to give to my, okay, the lovers? Okay, universe, please tell me what are the other message that you want to give to my collectives in this particular situation about this person or situation for the coming 72 hours. Coming 72 hours లో ఇంకేమైనా వీళ్ళ లైఫ్లో చేంజెస్ రాబోతున్నాయా యూనివర్స్ చెప్పండి. The Hanged Man, King of Wands, the High Priestess, Eight of Pentacles, Seven of Pentacles, and Five of Swords and Nine of Cups. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలని మీ ఇంట్యూషన్ లెవెల్స్ చాలా చాలా బాగా మీకు హెల్ప్ చేస్తాయి అన్నమాట. అంటే మీరు తీసుకునే డెసిషన్ అది ఒక లాంగ్ టర్మ్ డెసిషన్ లాగా ఉంటుంది. అండ్ అలాగే అసలు ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ ఒక స్టెబిలిటీకి వస్తుంది అని చెప్పి మీరు చాలా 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 డీప్ థింకింగ్లో ఉంటారు. అండ్ అలాగే ఈ పర్టికులర్ సిచ్యువేషన్ని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడడానికి కూడా మీరు ట్రై చేస్తారు. అండ్ అర్థం చేసుకుంటారు అసలు ఈ సిచ్యువేషన్లో ఏం జరిగింది ఇన్ని డేస్, ఇంకా ఏం చేస్తే ఈ సిచ్యువేషన్లో ఒక పాజిటివ్ గ్రోత్ అనేది వస్తుంది అని చెప్పి మీరు ఖచ్చితంగా దీని మీద వర్క్ చేస్తారనమాట. అండ్ అలాగే మీ ఇంట్యూషన్ మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటది అనమాట. లైక్ ఇది చేయాలి, ఇది చేస్తే పాజిటివ్గా మీ రిలేషన్షిప్ అనేది టర్న్ అవుతుంది అని చెప్పి మీ ఇంట్యూషన్ ఆల్ the time మీకు ఒక సిగ్నల్స్ అనేవి ఇస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీరు మీ ఇంట్యూషన్ చెప్పేది మీరు వినాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్యూషన్ ఒకటి చేయమంటే మీరు అది వినకుండా ఏదో పొరపాటున ఇంకేదో స్టెప్ తీసుకుంటే మాత్రం అది మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో మీరు క్లారిటీ ఆఫ్ థాట్స్ అనేది మెయింటైన్ చేయాలి. Because మీరు చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయన్నమాట మీకు. అంటే సెల్ఫ్ డౌట్ అంటారు కదా. సో మీకే ఏమైనా చేస్తే, ఇలా చేస్తే ఏమైనా అవుతుందా, ఇలా చేస్తే ఇంకేదైనా డిఫరెంట్గా అవుతుందా అని ఒక మెంటల్ కాన్ఫ్లిక్ట్లో మీరు బాగా డీప్ థింకింగ్ చేస్తారనమాట. సో అలా చేయకుండా మీ ఇంట్యూషన్ చెప్పింది మీరు ఫాలో అయితే కనుక డెఫినెట్గా మీకు గ్రోత్ అనేది వస్తుంది. లాంగ్ టర్మ్గా ఈ రిలేషన్షిప్ని కన్వర్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అలాగే మీకు కావాల్సినంత గ్రోత్, కావాల్సినంత స్టెబిలిటీ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ are పర్సన్లో ఖచ్చితంగా వస్తుందన్నమాట. Because మీకు ఒక like happy moments, happy achievements అనేవి రాబోతున్నాయి. ఏదర్ ఈ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీరు మీ కెరియర్లో ఒక గ్రోత్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తే అది అయినా అయి ఉండొచ్చు. So it depends on your situation. So ఏదైనా ఒక happy moments, happy decisions or happy news అనేది మీరు వింటారు. Either of the relationship or I mean like in the career life ఏదో ఒక మేజర్ మేజర్ చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయి. So it depends on your situation. And అలాగే మీరు ఒక డెసిషన్ ప్రాపర్గా తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. సో that అది లాంగ్ టర్మ్గా కన్వర్ట్ అవుతుంది. లేదు అంటే మీరు కన్ఫ్యూజింగ్గా చాలా బర్డెన్గా అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని ముందుకెళ్తే మాత్రం ఆ కన్ఫ్యూజన్ అనేది అలాగే కంటిన్యూ అవుతుంది అనమాట. సో క్లారిటీ ఆఫ్ థాట్స్ని కూడా మీరు మెయింటైన్ చేయాలి. సో that me intuition మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేస్తుంది. సో that మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. సో మీరేంటి అంటే ఒక స్టెప్ తీసుకునే ముందు ఒక 10 టైమ్స్ రీకాల్ చేసుకొని ఇది కరెక్టా కాదా అనే ఒక రీఅనలైజ్ చేసుకొని ఒక స్టెప్ తీసుకుంటారు. అంటే మీకు ఇప్పుడు 72 hours మీరు చేసుకునే చేంజెస్, మీ లైఫ్లో మీరు తీసుకునే డెసిషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ అవుతాయి అన్నమాట. సో అలా తీసుకోవడం వల్లనే మీకు లైఫ్లో స్టెబిలిటీ వస్తుంది ఈ పర్టికులర్ సిచ్యువేషన్ are పర్సన్స్లో అనమాట. So clarity of thoughts maintain చేసి ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకుంటారు మీరు. అండ్ ఆల్సో ఒక ఇంపార్టెంట్ న్యూస్ కూడా మీరు వినబోతున్నారు. Like either it could be కెరియర్లో అయి ఉండొచ్చు, లేదంటే రిలేషన్షిప్లో కూడా అయి ఉండొచ్చు. సో ఇది వచ్చేసి overall energy for coming 72 hours అనమాట. సో మరి ఈ సిచ్యువేషన్లో యూనివర్స్ నుంచి మీకు ఏమైనా గైడెన్స్ ఉందేమో చూద్దాము. So universe please tell me. So universe please tell me <clears throat> your guidance for my collective in this situation for coming 72 hours. So coming 72 hours వాళ్ళ లవ్ లైఫ్లో వచ్చే సిచ్యువేషన్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ చెప్పండి universe. Please tell the guidance universe. What is the guidance for my collective in this situation or in this person for coming 72 hours? Nine of Wands, Two of Wands, and Six of Swords, and the Nine of Pentacles. Okay. So universe మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే <clears throat> మీరు ఒక చిన్న హోప్తో ఉండాలన్నమాట. సో మీరు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఒక పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక స్టెప్ వేయాలి. సో that మీరు ఫ్యూచర్ కోసం ఆలోచించి ఒక స్టెప్ వేయగలిగితే డెఫినెట్గా మీకు స్టెబిలిటీ వస్తుంది. Because పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ని ఆలోచిస్తూ అక్కడే ఉంటే కనుక మీరు లైఫ్లో ముందుకు వెళ్ళలేరు. సో అందుకని ఏదైతే మీకు చాలా డిఫికల్టీగా ఉందో, ఏదైతే మీరు డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి, but you have to be very careful while taking decisions అనమాట. డెసిషన్ తీసుకునే ముందు చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. అండ్ అలాగే ఒక ప్లాన్ తోటి మీరు ముందుకెళ్ళాలి. సో ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ఫార్వర్డ్ చేస్తే కనుక మీకు డెఫినెట్గా స్టెబిలిటీ వస్తుంది ఈ సిచ్యువేషన్ are ఈ పర్సన్లో కమింగ్ 72 అవర్స్లో. ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్. అండ్ ఇంకా ఏంజిల్ మెసేజెస్ కూడా చూద్దాము, ఏంజిల్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తారో. So angels, please tell me what are your messages for my collective in this situation. Please tell me first. What are the messages, angels, that you want to give to our collectives? Improving health. Okay, ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక డెఫినెట్గా ఆ హెల్త్ ఇష్యూస్ మీకు ఇంప్రూవ్ అవుతాయండి. So this is specifically to the persons who are suffering with health problems. So ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే కనుక అవి సార్ట్ అవుట్ అయ్యి, అంటే I mean improve అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So take care of your health. So ఇది వచ్చేసి ఈ రీడింగ్కి రిలేటెడ్ కాకపోయినా హెల్త్ రిలేటెడ్ అనమాట. సో యూనివర్స్ మెసేజెస్ ఏదైనా కూడా మీరు ప్రాపర్గా ఫాలో అయితే కనుక డెఫినెట్గా మీకు మంచి జరుగుతుంది. సో ఎవరైనా హెల్త్లో ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనుకుంటే కనుక డెఫినెట్గా మీకు ఇంప్రూవ్ అవుతుంది, because health is first priority than anything, right? So health బాగుంటే అన్నీ బాగుంటాయి. సో అందుకని హెల్త్ అయితే మీకు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంది, because ఎవరికో హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నట్టు తెలుస్తుంది ఈ రీడింగ్ చూసే వ్యూవర్స్లో. సో వాళ్ళకైతే హెల్త్ ఇష్యూస్ ఇంప్రూవ్ అవుతాయి. So no need to worry about it. Be strong, stay strong and be positive all the time, so that మీకు అంతా మంచి జరుగుతుంది. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో అదండి ఈరోజు మన వీడియో. మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.